వినాయక చవితి అనేది భారతీయుల అతి ముఖ్య పండుగలలో ఇది ఒక పండుగ. పార్వతీ పరమేశ్వరుల కుమారుడైన వినాయకుని పుట్టినరోజునే వినాయక చవితిగా జరుపుకుంటారు. భాద్రపద మాసం శుక్ల చతుర్థి మధ్యాహ్న శుభ సమయంలో హస్త నక్షత్రం రోజున చవితి ఉత్సవాలు ప్రారంభమవుతాయి. అసలు చరిత్ర ఏంటంటే, పద్దెనిమిది వందల తొంభై రెండులో ప్రజా వ్యతిరేక అసెంబ్లీ చట్టం ద్వారా హిందూ సమావేశాలపై బ్రిటిష్ ప్రభుత్వం నిషేధాన్ని విధించింది. భారతీయ స్వాతంత్ర సమరయోధుడు లోకమాన్య తిలక్ బ్రిటిష్ వారిపై భారత స్వాతంత్రోద్యమం మద్దతుగా ప్రజలందరిలో జాతీయ స్ఫూర్తి రగిలించే ఏ చిన్న అవకాశాన్ని వదిలిపెట్టలేదు. దేశవ్యాప్తంగా అందరినీ ఒక్కటి చేసే సంకల్పంతో ఇప్పుడు నిరంతరంగా సాగుతున్న గణపతి ఉత్సవాలు, శివాజీ ఉత్సవాలు మొదటిసారిగా ప్రారంభించి సాధించాడు. భారతీయుల పూజా మందిరంలో జరిగే గణేష పూజకు సామూహికమైన, సామాజికమైన, సార్వజనీయమైన ప్రాధాన్యత అందించడంలో అతను చేసిన కృషి అనన్య సామాన్యం. వినాయక చవితి నాడు విఘ్నేశ్వరుడిని ఇరవై ఒక్క రకాల ఆకులతో పూజిస్తారు. మాచీపత్రం మాచిపత్రి, బృహతీపత్రం మొలక, బిల్వపత్రం మారేడు, దుర్వాపత్రం గరిక, దత్తూర పత్రం తుమ్మెత్త, బదిరీపత్రం రేగు, అపార అపమార్గ పత్రం ఉత్తరేణి, తులసీపత్రం తులసి, చూతపత్రం మామిడి, కరవీర పత్రం గన్నేరు, విష్ణుక్రాంత పత్రం శంకుపుష్పం, దాడిమీర పత్రం దానిమ్మ, దేవదారు పత్రం దేవదారు, మరువక పత్రం దవనం మరువం, సింధువార పత్రం వావిలి, జాజిపత్రం జాజిమల్లి, గండికి పత్రం లతాదూర్వ కామంచి ఆకులు, షమీపత్రం జమ్మి, అశ్వత్థ పత్రం రావి, అర్జున పత్రం తెల్లమద్ది, అర్కపత్రం జిల్లేడు. ఈ ఇరవై ఒక్క రకాల ఆకులతో విఘ్నేశ్వరుని పూజిస్తారు. విఘ్నేశ్వరుని కథ ఏంటంటే, సూత మహాముని శౌనకాది మహామునులకు విఘ్నేశ్వరుని కథ ఇలా చెప్పాడు. పూర్వం గజరూపం కల రాక్షసుడొకడు పరమశివుని కొరకు ఘోరమైన తపస్సు చేశాడు. అతని తపస్సుకు మెచ్చి భక్తసులుడైన పరమేశ్వరుడు ప్రత్యక్షమై, భక్త నీ కోరిక ఏమి అని అడుగగా, ఆ రాక్షసుడు, స్వామి నీవు ఎల్లప్పుడూ నా ఉదరమునందే నివసించాలని కోరాడు. శివుడు అతని కోరికను మన్నించి గజాసురుని కడుపులో ప్రవేశించి నివసించసాగాడు. కొద్ది రోజులకు పార్వతీదేవికి ఈ విషయం తెలిసి చాలా విచారించి మహావిష్ణువును ప్రార్థించి, ఓ దేవదేవ, ఇంతకు ముందు కూడా మీరే నా భర్తను యుక్తితో భస్మాసురుని బారి నుంచి కాపాడారు. ఇప్పుడు కూడా మీరే ఏదైనా ఉపాయంతో మహాశివుని కాపాడాల్సిందని వేడుకుంది. శ్రీ మహావిష్ణువు ఆమెకు ధైర్యం చెప్పి పంపించి వేశాడు. శ్రీహరి గంగిరెద్దు మేళలే సరైన ఉపాయం తలచి నందీశ్వరుని గంగిరెద్దుగా, బ్రహ్మాది దేవతలను వివిధ వాయిద్యకారులుగా మార్చి గజాసురుని పురానికి వెళ్ళి సన్నాయి వాయిస్తూ నందిని ఆడించారు. దానికి తన్మ తన్మయుడైన గజాసురుడు మీకేం కావాలో కోరుకోండి అనగా, విష్ణుమూర్తి ఈ నందీశ్వరుడు శివుణ్ణి వెతుక్కుంటూ వచ్చింది కాబట్టి నీ దగ్గర ఉన్న శివుడిని ఇచ్చేయ్ అని అడిగాడు. వెంటనే ఆ కోరిక కోరింది వేరెవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే అని గ్రహించాడు.
తనకిక మరణం తథ్యమని గ్రహించి శివునితో, నా శిరస్సును లోకమంతా ఆరాధించబడేటట్లుగా అనుగ్రహించి నా చర్మం నీ వస్త్రంగా ధరించమని వేడుకున్నాడు. అభయమిచ్చిన తరువాత విష్ణుమూర్తి నందికి సైగ చేయగా నంది తన కొమ్ములతో గజాసురుణ్ణి చీల్చి చంపాడు. బయటకు వచ్చిన శివుడు శ్రీహరిని స్తుతించాడు. అప్పుడు విష్ణుమూర్తి ఇలా అపాత్ర దానం చేయకూడదు, దుష్టు దుష్టులకి ఇలాంటి వరాలిస్తే పాముకు పాలు పోసి పెంచినట్లే అవుతుందని విష్ణుమూర్తి శివుడికి విన్నపించుకున్నాడు. ఇప్పుడు వినాయకుని జననం గురించి తెలుసుకుందాం. కైలాసంలో పార్వతీదేవి శివుని రాక గురించి విని చాలా సంతోషించి తలస్నానం చేయటానికై నలుగు పెట్టుకుంటూ ఆ నలుగుతో ఒక బాలుని రూపాన్ని తయారు చేసి ఆ బొమ్మకు ప్రాణం పోసి ద్వారం వద్ద కాపలాగా ఉంచి ఎవరినీ రానివ్వద్దని చెప్పింది. ఆ బాలుడు సాక్షాత్తు పరమేశ్వరుడినే ఎదుర్కొని తల్లి ఆనతి నెరవేర్చాడు. ఆ ధిక్కారానికి కోపం వచ్చిన పరమేశ్వరుడు అతని శిరచ్ఛేదం గావించి లోపలికి వెళ్ళాడు. అప్పటికే పార్వతీదేవి స్నానం ముగించి చక్కగా అలంకరించుకుని పతిదేవుని రాకకై ఎదురు చూస్తుంది. శివునికి ఎదిరిల్లి ప్రియ సంభాషణలు చేస్తుండగా ద్వారం దగ్గర ఉన్న బాలుని విషయం వచ్చింది. శివుడు చేసిన పని విని ఎంతో దుఃఖించగా శివుడు కూడా చింతించి గజాసురుని శిరస్సును అతికించి ఆ బాలుని బ్రతికించాడు. అందువల్ల గజాననుడుగా పేరు పొందాడు. అతని వాహనం అనిందుడనే ఎలుక. గజాననుడు తల్లిదండ్రులకు భక్తి శ్రద్ధలతో కొలిచేవాడు. కొన్నాళ్లకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతని వాహనం నెమలి. అతను మహాబలశాలి.